హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు మనం Kothapet Sri Lakshmi white house new complex ఉన్నటువంటి వర్షిణి సిల్క్స్లో ఉన్నాము. ఆల్రెడీ ఇంతకుముందు ఎపిసోడ్లో మీకు కంచిపట్టు బ్రైడల్ కలెక్షన్స్ చూపించాను కదా. ఈ రోజు అన్ని కూడా పార్టీ వేర్ శారీస్ చూద్దాం. అలాగే వీళ్ళు వచ్చేసి పట్టు శారీ వీవర్స్, మంగళగిరి మిగతా హ్యాండ్లూమ్ శారీస్ వీవర్స్ కూడా. మీకు చక్కగా హ్యాండ్లూమ్ చీరలు కావాలన్నా పట్టు చీరలు కావాలన్నా ఒకసారి షాప్కి అయితే వచ్చేసేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫిబ్రవరి 24th నుంచి మార్చ్ 5 వరకు ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. అంటే మీరు 5000 వర్త్ బిల్ చేశారనుకోండి, 2000 డిస్కౌంట్ అనమాట. అంటే 2000 వర్త్ షాపింగ్ చేసేసుకోవచ్చు, క్యాష్ బ్యాక్ ఆఫర్ కాదు, షాపింగ్ చేసేసుకోవచ్చు. అలాగే 10,000 వర్త్ బిల్ చేస్తే 4000 వర్త్ షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ కదా, ఫ్యాన్సీ శారీస్ అయినా తీసుకోవచ్చు, పట్టు చీరలు అయినా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇంకా అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతుంటాయి. ఇక ఈ రోజు ఎలాంటి కలెక్షన్స్ చూపిస్తున్నారో డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి. హాయ్ అండి.
హాయ్ అండి.
సో లాస్ట్ టైం పట్టు చీరలు అన్ని చూపించాను కదా, ఈసారి ఎలాంటి కలెక్షన్స్?
అవును మేడం. ఈసారి వచ్చేసి ఫ్యాన్సీ కలెక్షన్ మేడం. మనకి తక్కువ బడ్జెట్లో 800-900 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
ఓకే,
మనకి వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి. వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఫ్యాన్సీ శారీస్ కానీ లేదంటే ఇంకా party wear ఫంక్షన్స్కి వేసుకునే శారీస్ కానీ ఇలా ఉంటాయి.
Fancy sarees, party wear, function wear sarees.
అండ్ ఒక్క చీర కావాలన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ అయితే చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇది ఇప్పుడు ఎలాంటి క్లాత్లో అండి?
ఇది georgette madam.
Georgette. Georgette ఇది మైకా ప్రింటా?
Madam, mica print.
Okay, blouse అనేది మనకి మంచి వర్క్లో ఇచ్చారు.
మనకి దీనిలో వచ్చేసి 5 కలర్స్.
ఓకే, ఈ డిజైన్స్ అన్నీ వేరే వేరుగా ఇచ్చారు చూడండి. ఇది రెడ్ కలర్, మెజంతా కలర్, ఇది ఎలిఫెంట్ గ్రే. సారీ, ఈ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఫుల్ వర్క్ ఇచ్చారు మొత్తం కూడా ఇట్లా నెటెడ్ ఫ్యాబ్రిక్ పైన ఫుల్ వర్క్ అయితే ఇచ్చారు. కాస్ట్ ఎంత అన్నారు?
ఇది వచ్చేసి 900 మేడం.
900 రూపీస్. 5 డిజైన్స్ వచ్చాయి మనకి, ఇంకా ఉంటాయి. 900 రూపీస్ అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మేము లెనిన్ మేడం. ఇది వచ్చేసి 1000, 999.
999 ఫ్లోరల్ డిజైన్ అండి. ఈ సమ్మర్కి అయితే కూల్గా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
అవును మేడం. శారీ మొత్తం ఫుల్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. Linen fabric, 1000 rupees starting range ఇది.
సో ఇదేంటంటే వీవింగ్ బార్డర్ ఇచ్చారు, చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్లో వచ్చేస్తుంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్ అనేది తీసుకున్నారు. ఆఫీస్ వేర్కి అట్లా బాగుంటుంది. పళ్ళు, ఇంకేది బ్లౌజ్, కలర్స్ ఉన్నాయా?
బ్లౌజ్ దీనిలో కలర్స్ ఆప్షన్ మేడం.
డిజైన్స్ ఉన్నాయి.
డిఫరెంట్ అండి కంప్లీట్గా. ఇంకా లెనిన్ కాబట్టి ఇంకా బయటకు వెళ్ళినప్పుడు కూడా కూల్గా ఉంటాయి. సో ఈ సమ్మర్ సీజన్కి 1000 అన్నారా ఇప్పుడు ఇది?
ఇది 1000 రూపీస్. ఇవి వచ్చేసి 5 కలర్స్. ఇంకా మనకి ఎనీ మోర్ కలర్స్ కావాలన్నా మనకి షాప్కి విజిట్ చేసి చాలా కలర్స్ ఉంటాయి.
చాలా
మనం స్క్రీన్ షాట్ తీసి మనం ఫోటో వాట్సాప్ చేసినా కూడా మనం కలర్స్ ఆప్షన్ ఇస్తుంటాం.
ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం ఇంకా
నెక్స్ట్ వచ్చేసి మనకి Banaras georgette.
Banaras georgette గ్రీన్తో చూద్దాము.
Banaras georgette. Okay madam, ఇది దీని ప్రైస్ వచ్చేసి 3000.
3000. బాగుంది. బాటిల్ గ్రీన్ రెడ్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి. అంటే ఈ డిజైన్ మనకి ఉప్పాడ పట్టులో ఈ మధ్య ట్రెండ్ అయింది. ఇందులో బనారస్ ఫ్యాబ్రిక్లో తీసేసుకున్నారు. ఈ బార్డర్స్ వల్ల ఇంకా అంటే గ్రీన్ రెడ్ కాంబినేషన్ బాగుంటుంది కదా, అలా
గ్రీన్ రెడ్ అనేది రేర్ కాంబినేషన్ కదా మేడం. చాలా మంది కస్టమర్ గ్రీన్ రెడ్ ట్రెడిషనల్ కాంబినేషన్ ఉంటుంది.
ట్రెడిషనల్గా తీసుకుంటారు. బ్లౌజ్ ఇదండి. దీని కాస్ట్ 3000 అన్నారా?
3000 మేడం.
ఓకే.
దీనిలో మనకి కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా వేరు వేరు వస్తాయి. అన్ని సింగిల్ సింగిల్ పీస్ వస్తాయి మేడం.
సెల్ఫ్లో ఇచ్చారు ఇది. ఇందాక కాంట్రాస్ట్లో చూసాం కదా బార్డర్, పళ్ళు బ్లౌజ్ అట్లా, ఇది సెల్ఫ్లో ఇచ్చారు.
ఇది సెల్ఫ్, ఇది self.
చూడు ఎంత బాగుంది. యాంటిక్ జరీ వీవింగ్ తీసుకున్నారు. లైట్ వెయిట్ ఉందండి. ఇలా చిన్న చిన్న బుట్ట. ఇది పళ్ళు. దీనికి ఏంటంటే బ్లౌజ్ కూడా మొత్తం బూటీయే ఇచ్చారు. ఇది సేమ్ ప్రైస్ అండి,
Same price madam, 3000.
3000 rupees.
ఇది కూడా సేమ్ ప్రైస్ 3000.
బాగుంది కలర్. పీచ్కి contrast
Purple combination
ఇట్లా ఉంటుంది చీరంతా డిజైన్ ఇట్లా వస్తుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటాయి. లైట్ వెయిట్లో గ్రాండ్గా కూడా కనపడతాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ కూడా. బ్లౌజ్ ఇది
బ్లౌజ్ కాంట్రాస్ట్ మనకి హ్యాండ్స్కి బార్డర్ వచ్చేస్తుంది చిన్నది.
ఇంకొక 5000 మనం బిల్ చేసామనుకోండి, ఇంకొక 2000 మనం డిస్కౌంట్లో షాపింగ్ చేసుకోవచ్చు.
ఇది మనకి పిస్తా గ్రీన్
ఇది కూడా సెల్ఫే అండి. ఇప్పుడు నీమ్ జరీ అంటున్నారు చూడండి, కొంచెం యాంటిక్ వీవింగ్లో అదనమాట మొత్తం ఇచ్చారు. ఇది కూడా
శారీ మొత్తం మనకు ఫుల్ డిజైన్ వస్తుంది మేడం. పళ్ళు అనేది క్రష్ టైప్ వస్తుంది పళ్ళు, బ్లౌజ్ అనేది బూటా వచ్చేస్తుంది.
ఇది బుట్ట మంచి ప్రీమియం క్వాలిటీ జార్జెట్లో కూడా ఇంకొక డిజైన్ ఉన్నట్టుంది చూద్దాం.
ఇది ఒక డిజైన్, ఇది కూడా సేమ్ ప్రైస్ 3000.
ఓకే, 3000.
ప్రైస్
ఫుల్ బూటా ఇలా వచ్చి
శారీ మొత్తం ఫుల్ బుట్ట వచ్చేస్తుంది. మనకి పళ్ళు ఏమో మీనా పళ్ళు డిజైన్ వచ్చేస్తుంది. బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ గ్రీన్ కాంబినేషన్.
ఇది పళ్ళు, బ్లౌజ్.
నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ 3500.
35. అంటే ఇప్పుడు బార్డర్లెస్ లైక్ ఒక 1 ఇంచ్ బార్డర్ మాత్రమే ఉండాలనుకుంటున్నారు కదండి, వాటిల్లో వచ్చినటువంటి చీర సరే చూడండి బాగుంది. వైన్ కలర్ అండి, జస్ట్ ఒక 1 ఇంచ్ జరీ బార్డర్, డీర్ డిజైన్ ఇచ్చారు. కాపర్లో ఒకటి, అలాగే గోల్డ్ జరీలో ఒకటి, ఇలా చీరంతా ఉంటాయి. ఇంక ఇక్కడైతే పళ్ళులో మొత్తం ఫారెస్ట్ ట్రీస్ ఉన్నట్టు అక్కడ డీర్ డిజైన్ అయితే వీవింగ్ లో ఇచ్చారు.
పళ్ళు కూడా డీర్ డిజైన్,
మొత్తం వీవింగే. మీకు బ్యాక్ చూడొచ్చు, మొత్తం కటింగ్ బూట, ఏం అసలు ఏమాత్రం తగలదు.
బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బూటా బార్డర్ వస్తుంది.
చిన్న చిన్నగా డాలర్ బూటాతో బ్లౌజ్ ఇచ్చారు.
హ్యాండ్స్కి మనకి బార్డర్ కూడా డీర్స్ వస్తాయి.
ఓకే,
దీనిలో మనకి కలర్స్ ఆప్షన్ కూడా ఉన్నాయి.
ఇది ఎంత అన్నారు కాస్ట్?
3500 మేడం.
35.
దీనిలో కలర్స్ ఆప్షన్
సాఫ్ట్గా మెత్తగా బాగుంటుంది. ఇవండి కలర్స్, 4 కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ కలర్స్, 4 కలర్స్. ఇవి వచ్చేసి చినియా సిల్క్ మేడం.
చినియా సిల్క్,
అవును,
కొంచెం డార్క్ పీచ్ అండి, కనకాంబరం రంగు.
శారీ వచ్చేసి మొత్తం సెల్ఫ్ వస్తుంది మేడం. పళ్ళు కూడా సెల్ఫ్, బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది దీనికి.
ఆహా, ఓకే. చీరంతా సేమ్ బార్డర్ చీర సేమ్ కలర్ ఉంటుంది.
సేల్
ఈ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ లైట్ గ్రీన్ తీసుకున్నారు.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
మొత్తం ఆల్ ఓవర్ బ్రొకేడ్ ఇచ్చారనమాట. చాలా సాఫ్ట్ ఉంటుంది ఇది కూడా క్లాత్ అనేది
సో ఫాలింగ్ మెటీరియల్ మేడం, ఇది కంఫర్టబుల్ ఉంటుంది. మనం ఎక్కడైనా క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది.
కంఫర్ట్.
దీంట్లో మనకి ఇవన్నీ colour option madam. Green colour, light lemon colour, ఇది ఐస్ బ్లూ వచ్చేసి లెవెండర్, 4 కలర్స్.
ఓకే, ఇవి కాస్ట్ ఎంత అన్నారు?
ఇది 3500 మేడం.
నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి.
నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి మేడం. మంగళగిరిలో మనం ఇది ఒక వెరైటీ చూపిస్తాం మేడం. ఇవన్నీ సింగిల్ సింగిల్ ఒక్కొక్క పీస్ ఒక్కొక్క రేట్ ఉంటుంది. దీనిలో మనకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 1500 నుంచి ఉన్నది.
ఓకే, మంగళగిరిలో.
మంగళగిరిలో 15 నుంచి మనకి 1500 నుంచి 5000, 10,000 వరకు కూడా ఉన్నాయి మేడం.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి మనకి 3350 madam.
3350 Mangalagiri పట్టు, సెల్ఫ్లో వస్తుంది బ్లౌజ్ ఇదంతా.
బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది, పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు
మనకి కంచి బోర్డర్ వచ్చేసి
గోల్డ్ జరీలో, ఈ మధ్య గోల్డ్ జరీలో వస్తున్నాయి.
గోల్డ్ జర్లో ఎక్కువ రన్నింగ్ అవుతుంది. దాంట్లో ఇది మోడల్ వేరు. 3450 మేడం. దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది మేడం. అన్ని ప్లేన్ వచ్చేస్తాయి. కంచి బోర్డర్ డిజైన్స్ మారుతాయి. ఇది 3850.
ఓకే.
ఇది 3350.
ఆహా, 3350. ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్. ఇది 3850.
ఓకే.
ఇవన్నీ ప్లేన్.
ఇవే.
మనకి ఇలా స్టార్టింగ్ రేంజ్ నుంచి మొదలు పెడితే 1500, 2500, 3500, 5000 అట్లా ఆల్ రేంజెస్ ఉన్నాయి ఇందులో.
ఓకే, మంగళగిరి పట్టు.
జస్ట్ మనం ఒక వెరైటీ చూపిస్తున్నాం మంగళగిరిలో.
ఇక్కడ మన బ్యాగ్ ఉన్నాయి చూడండి, checks model, Kanchi border, different different models చాలా ఉన్నాయి. ఒక శాంపుల్కి ఒక డిజైన్ చూపించారు అంతే.
శాంపుల్కి ఒక వెరైటీ చూపిస్తాను. ఇప్పుడు ఎక్కువ అంటే ప్లేన్ రన్నింగ్ నడుస్తున్నాయి మంగళగిరి రోజు.
అవునవును
ఎక్కువ శాతం మన కస్టమర్ ప్లేన్ ప్రిపేర్ చేయమంటారు. మంగళగిరి ఆల్మోస్ట్ డిజైన్స్ వచ్చేసిందంట. ఇప్పుడు కామన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా సింపుల్గా ఫంక్షన్ వేర్కి, అకేషన్కి యూజ్ చేస్తారు ఇవి.
అవును. ఎలా అయినా తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మీ దగ్గర మంగళగిరి హాఫ్ శారీస్ కూడా ఇంతకుముందు చూపించాము, అవి కూడా ఉంటాయి కదా.
చూపించాం. ఉన్నాయి హాఫ్ సారీస్, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, చున్నీస్, ఆల్ వెరైటీస్ ఉన్నాయి.
హాఫ్ శారీస్, డ్రెస్ మెటీరియల్స్, అవును అవి కూడా ఉంటాయండి. ఆ కలెక్షన్ కావాలంటే కూడా మీరు హ్యాపీగా ఇక్కడ తీసేసుకోవచ్చు. Next design
next వచ్చేసి ఇది Paithani madam,
Paithani
fancy Kanchi Paithani. ఇది
tissue with Paithani, soft tissue,
soft tissue madam. మనకి cloth soft ఉంటుంది.
చాలా సాఫ్ట్ ఉంది.
మనకు పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. మనకు పైథాని మీనా డిజైన్ వస్తుంది. బార్డర్కి వచ్చేసి టూ సైడ్ సేమ్ వస్తుంది. పైన కూడా మీకు మీనా డిజైన్ పళ్ళు వస్తుంది, బార్డర్ వచ్చేస్తుంది. అది మీకు పళ్ళు కూడా మీనా డిజైన్ వచ్చేస్తుంది.
ఓకే. ఓ బ్లౌజ్కి కూడా బాగా ఇచ్చారు ఇది.
బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి ఇచ్చేస్తాం మేడం. ఇలా టూ సైడ్ హ్యాండ్స్కి మీనా డిజైన్ బార్డర్ ఇచ్చేస్తారు. శారీ మొత్తం ఫుల్ వర్క్ వచ్చేస్తాయి ఇలా.
ఓకే, కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి కదండి, ఇది చూద్దాం.
ఇలా కలర్స్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా మనకి ఒక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది మేడం. ఇది ఒక్కోటి యాక్చువల్లీ సేమ్ ప్రైజెస్ ఇవన్నీ, డిజైన్స్ అనేవి వేరు వేరు ఉంటాయి మేడం.
ప్రైస్ అయితే సేమా? ఎంత అన్నారు ప్రైస్?
ప్రైస్ వచ్చేసి సేమ్, ఇది 4000,
4000. దీంట్లో డిజైన్స్ చూస్తే మనకి ఇట్లాగా బాక్స్ టైప్ ఇచ్చారు, ఆల్ ఓవర్ బ్రొకేడ్ ఇచ్చారు, అట్లా 3-4 రకాల వెరైటీస్ వచ్చాయి. అన్నీ సేమ్ ప్రైజే, 4000 రూపీస్.
సేమ్ ప్రైస్ 4000. ఇవి వచ్చేసి banaras.
బెనారస్లో సాఫ్ట్ పార్టీ వేర్ వెరైటీ అండి.
ఈ బనారస్ వచ్చేసి soft silk madam. Banaras soft, మనకి హెవీ బనారస్ కాకుండా ఇట్లా ఈ సాఫ్ట్ సిల్క్ బనారస్ వస్తుంది.
సాఫ్ట్ డిజైన్ బాగుంది, కొత్తగా ఉంది. అండ్ ఇదంతా వీవింగ్ అండి, ఎక్కడ ప్రింట్ అనేది ఉండదు, టోటల్ వీవింగ్ ఉంటుంది. కంచి బార్డర్స్ ఇచ్చారు.
దీనిలో కూడా మనకి 4 కలర్స్ వచ్చేస్తాయి మేడం.
బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఇట్లా.
బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది మేడం. ఇది కాంట్రాస్ట్, హ్యాండ్స్ కింద చిన్న బార్డర్ మనకి. శారీ హ్యాండ్ వర్క్ ఫుల్ వర్క్ ఉంటుంది మేడం. దీంట్లో కలర్స్
ఇట్లా.
4 కలర్స్ దీంట్లో.
ఇదండి కాస్ట్
ఇది వచ్చేసి మనకి 5000 మేడం.
5000 రూపీస్లో.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కలంకారీ డిజైన్ వస్తుంది. 3500 ఇది 500.
3500.
మనకి బార్డర్కి వచ్చేసి శారీ డిజైన్ వేరే వస్తుంది, బార్డర్ డిజైన్ అనేది మొత్తం కలంకారీ డిజైన్ వస్తుంది మనకి. అవర్స్ బంచెస్ లాగా వచ్చేస్తుంది మొత్తం ఇలా
ఓకే చూడండి. అదంతా అంటే ఇది కూడా ఫారెస్ట్ థీమే, వీవింగ్ లో తీసుకున్నారు.
ఫారెస్ట్ థీమ్ వస్తుంది. పళ్ళు కూడా అట్లా
మిగతాదంతా బాందిని ఇచ్చారు చూడండి, ఇది వీవింగ్ లోనే వచ్చింది,
వీవింగ్లోనే వచ్చేసింది మనకి.
సెల్ఫ్ బాందిని. పళ్ళులో కూడా ఫారెస్ట్ థీమ్ తీసుకున్నారు. బ్లౌజ్ బూటానా, ఇది బూటాతో బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్కి మనకి బూటాస్ వస్తుంది మేడం.
ఇందులో కూడా కలర్ చార్ట్ ఉందండి.
కలర్స్ ఉన్నాయి మేడం
ఇది గ్రే కలర్ ఇచ్చారు కదా,
దీంట్లో. ఇది కనకాంబరం కలర్ వచ్చి ప్యారెట్ గ్రీన్, వచ్చేసి క్రీమ్ కలర్,
బాగుంది. అంటే ఎక్కువ క్రీమ్ కలర్ ఆఫ్ వైట్ తక్కువ వస్తుంది కదా.
వచ్చేసి లెవెండర్. ఇప్పుడు ఎక్కువ లెవెండర్ రన్నింగ్ ఉంది చూడండి.
ఓకే,
వచ్చేసి 5 కలర్స్.
ప్రైస్ ఎంత అన్నారు ఇవి?
ఇది వచ్చి 3500.
3500 రేంజ్లో అయితే వచ్చేస్తాయి. ఇలా అన్నమాట. ఇవే కాదు, ఇంకా బనారసి పార్టీ వేర్ శారీస్ చాలా ఉంటాయి. ఆల్రెడీ పట్టు అయితే చూసాం కదా, ఇంకా పార్టీ వేర్లో కూడా కొంతవరకు కలెక్షన్ చూపించారు. లైక్ వర్క్ శారీస్ కూడా ఉంటాయి మీ దగ్గర.
వర్క్ శారీస్ కూడా ఉన్నాయి మీకు. నీమ్ జరీ వర్క్ అనేది మీకు శాంపుల్ variety చూపిస్తున్నా మేడం.
Fancy work saris,
పైతని భారత్ వచ్చింది, పైతని
georgette with Paithani
మనకి పళ్ళు కూడా పైతని పళ్ళు వస్తుంది. జస్ట్ నీమ్ జరీ వర్క్ వస్తుంది ఫుల్. బ్లౌజ్ కూడా బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఇలా
పైతని బిగ్ బార్డర్ వస్తుంది మనకి, మునియా బార్డర్.
ఇలా ఇలా కూడా ఉంటాయన్నమాట. కలెక్షన్స్ అయితే అన్నీ ఉంటాయి ఇంకా బడ్జెట్లో.
శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్. ఇది బ్లౌజ్,
ఓకే, బ్లౌజ్ కూడా బాగుంది.
బ్రాకెట్ బ్లౌజ్. పళ్ళు మనకి పైతని పళ్ళు వస్తాయి.
ఇట్లా అండి, ఇలాంటి కలెక్షన్ అయితే చాలా.
ఇంకా మనకి మోర్ కలెక్షన్ కావాలంటే మనం షాప్కి విజిట్ చేసామనుకోండి, ఇంకా చాలా కలెక్షన్ చూసుకోవచ్చు. మనకి అట్లనే వాట్సాప్ వీడియో కాల్ కూడా ఉన్నది. మనకి స్క్రీన్ షాట్ చేసి మాకు షాప్ నెంబర్కి వాట్సాప్ చేశారనుకోండి, మీకు కలర్స్ ఆప్షన్ కూడా మేము పెడతాము. మన వీడియో కాల్ కూడా ఆప్షన్ ఉంది మనకి.
ఓకే, విన్నారు కదా. ఇంకా ఫర్దర్గా మీకు ఎట్లాంటి డీటెయిల్స్ కావాలి అన్నా కూడా వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ అయినా చేసేసేయండి. ఆఫర్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. ఈ ఫిబ్రవరి 24 నుంచి మొదలు పెడితే మార్చ్ 5 వరకు అయితే అవైలబుల్లో ఉంటుంది. చక్కగా ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి నచ్చిన చీర పట్టు అయినా ఫ్యాన్సీ అయినా సరే హ్యాపీగా షాపింగ్ అయితే చేసేసుకోండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరింటి చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.